మాలాంటి ట్రాన్స్జెండర్లకే న్యాయం చేసిన వ్యక్తి. అలాంటిది ఒక ఆడపిల్ల.
సింపుల్ సార్, అది ఆరోపణ నిజం కాదు. అది కేవలం పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోబట్టి
మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుగాలి ప్రీతి కేసు అనేది మూసివేస్తే మొట్టమొదటిసారి బయటికి తీసిన వ్యక్తి.
ఈరోజు సమాజానికి, రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు తెలిసిందంటే
ఆమె అనలేదు సార్, ఆమెను అనిపించారు.
మీరు కర్నూలు ప్రాంతంలో సుగాలి ప్రీతి అని చెప్పి పేరున్నారా? సుగాలి ప్రీతి తల్లి పార్వతి అని చెప్పి గత 2 రోజుల క్రితం కూడా పవన్ కళ్యాణ్ మీద కొన్ని ఆరోపణలు అయితే చేశారు. గత ఎన్నికల ముందు మా కుటుంబం ఏదైతే ఉందో తన కూతురు చనిపోయిన కేసుని అడ్డం పెట్టుకొని రాజకీయాల్లో అధికారం చేపట్టిన పవన్ కళ్యాణ్ ఈ రోజున అధికారం చేపట్టిన తర్వాత కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం మీ కేసును పెడతాను, ఇంతవరకు పట్టించుకోని చెప్పి ఆవిడ ఆరోపిస్తుంది. ఎలా స్పందిస్తారు ఆ కేసుకు సంబంధించి? నిజంగా ఆ మహిళలకు ఏదైనా అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకున్నారా లేదా?
ఇప్పుడు ప్రతి ఒక్క వీర మహిళ ఒకసారి ఇక్కడ అబ్బాయిల కన్నా వీర మహిళలే ఎక్కువ ఉన్నారు ఆయన చుట్టూ. ఆడపిల్లలకి అన్యాయం చేసే వ్యక్తి అయితే ఆయన కాదు, మాలాంటి ట్రాన్స్జెండర్లకే న్యాయం చేసిన వ్యక్తి. అలాంటిది ఒక ఆడపిల్లకి అన్యాయం చేశాడంటే అది ఫేక్ అండి. ఇది జగన్ పుట్టించిన ఆరోపణలే తప్ప ఆయన మీద ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటే ఈ పార్టీలోనే అదంతా ఫేక్. అది ఎవరో క్రియేట్ చేసి చెప్పొచ్చేమో కానీ డబ్బుకి. కానీ ఆడపిల్లలు ప్రతి ఆడపిల్ల కూడా పూనుకొని పవన్ అన్ని పాలనలోని ఉండాలన్న ఉద్దేశం ప్రతి ఆడపిల్లకు కూడా ఉందండి.
సుగాలి ప్రీతికి సంబంధించిన తల్లి 2 రోజుల క్రితం ఒక ఆరోపణ చేసింది. ఎన్నికల ముందు మా కేసుని పదే పదే ప్రశ్నించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. అధికారంకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం పెడతారు కానీ దాని గురించి పట్టించుకునే పరిస్థితిని ఆవిడ ఆరోపిస్తుంది. దాని గురించి ఎలా స్పందిస్తారు?
మీరే చెప్పారు ఆరోపణ అనేది అది నిజం కాదు. సింపుల్ సార్, అది ఆరోపణ నిజం కాదు. ఆమె కేసు, ఆమె ఈరోజు ఏ విధంగా ఆమెకు జరిగిన ఉపయోగం ఏదైంది, కుటుంబానికి జరిగిన న్యాయం అయితేంది, అది కేవలం పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోబట్టి రెండు రాష్ట్రాలు మాట్లాడుతున్నాయి. అంతకుముందు వాళ్ళ కేసుని ఏ విధంగా మూద్దామని చూసారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఆ సుగాలి ప్రీతి ఇష్యూ జరిగింది, ఆమెకు ఏ విధంగా జరిగిందో నిన్న మా ఎమ్మెల్యేలు వివరించడం జరిగింది. ఆమెకు జరిగిన పవన్ కళ్యాణ్ గారు టేక్ ఓవర్ చేయబట్టి ఆమెకు ఇంటి స్థలం అయితేంది, ఉద్యోగం అయితేంది, ప్రతి ఒక్కటి ఆమెకు జరిగింది. సుగాలి ప్రీతి ప్రతి ఒక్కటి నేను చెప్పిన ఆయన సెక్షన్లతో సహా DNA match అయిందా లేదా ప్రతి ఒక్కటి వివరంగా చెప్పారంటే ఆ కేసు ఏ టేబుల్ మీద ఉంది, ఏ ఫైల్ ఎక్కడుంది అనేది అంత డీటెయిల్గా చెప్పారు. ఆయన గురించి మీరు ఎవరో వాళ్ళు ఎవరో ప్రతిపక్ష వాళ్ళు అండరు అనేది చెప్పి అది మాట్లాడడం సరైనది కాదు సార్. అది ఆరోపణ మాత్రమే, నిజం కాదు. ఆయన ప్రతి ఒక్కరు ఆయన ఏ మాట అయితే అన్నాడో ఆ మాట నెరవేరుస్తారు ఖచ్చితంగా.
సుగాలి ప్రీతి తల్లి అంత ప్రతిపక్షం కాదు, పార్వతి.
సుగాలి ప్రీతి తల్లి కూడా ఆమెను ఎవరో ఆమె అనలేదు సార్, ఆమెను అనిపించారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆమె ఏ విధంగా పవన్ కళ్యాణ్ దండం పెట్టిందో ప్రతిసారి ఆఫీస్కి వచ్చి చూసిందో మనందరికీ తెలుసు. ఆమెతో అనిపించారు తప్ప ఆమె అనలేదు. ఆమె మనస్ఫూర్తిగా ఆమెను అడిగితే ఆమె అనదు అలా.
గత 2 రోజుల క్రితం చూస్తే సుగాలి ప్రీతి తల్లి పార్వతి రకరకాలుగా ఆరోపణ చేసింది పవన్ కళ్యాణ్ గారి మీద. గత ఎన్నికల్లో మా కేసు సంబంధించి రెవల్యూషన్ చేసి అధికారంకి వచ్చారు, కనీసం గెలిచిన తర్వాత పట్టించుకున్న పరిస్థితి ఏదనేది ప్రీతి తల్లి పార్వతి చెప్పుద్ది. ఎలా చెప్తారు దాని గురించి?
ఎస్ సార్, ఇప్పుడు నేను చెప్తాను, కరెక్టే, మీరు మంచి పాయింట్ అడిగారు.
కొద్ది పక్కరండి.
సుగాలి ప్రీతికి ఏ రకంగా అయితే ఇబ్బంది జరిగిందో, ఆ యొక్క ఇబ్బంది ఏదైతే ఉందో మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుగాలి ప్రీతి కేసు అనేది మూసివేస్తే మొట్టమొదటిసారి బయటికి తీసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి సుగాలి ప్రీతి కేసును మళ్ళీ మూసేస్తున్నారు, మళ్ళీ ఓపెన్ చేయట్లేదు. అసలు స్టార్ట్ చేసింది ఆయన. ఆయన ఎందుకు ఊరికినే ఒకరికి ఇబ్బంది పెడతారా? ఆయన మొదలు పెట్టారు, ఇలాగ ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది, ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది, ఇవన్నీ కూడా మొట్టమొదటిసారి మొదలు పెట్టింది ఆయన. దాన్ని ఎందుకు మొదలు పెట్టారు? ఇలాగ ఆడపిల్లలకి ఎక్కడ అన్యాయం జరిగినా ఊరుకోను అనేసి ఆయన ముందుకు వచ్చిన తరువాత ఎప్పుడైతే వైసీపీ ఇంటర్ఫీర్ చేసుకుందో, అంటే వైసీపీ పాలనలో జరిగింది అది, వైసీపీ మా పాలనలో ఇది 2000 సారీ,
2017లో జరిగింది కూటమిలో, 2014-15 గవర్నమెంట్లో 17 జరిగింది.
అవునవును,
17 ఆగస్టు 9 తారీఖు
వైసీపీ టైంలో పట్టించుకోలేదండి.
వైసీపీ టైంలో వాళ్ళు అవునవును, కూటమి ప్రభుత్వంలో కాదు,
జరిగింది. కూటమి ప్రభుత్వంలో 14-19 2014-19
అప్పుడు కూటమి కాదులేండి.
తెలుగుదేశం హయాంలో జరిగింది.
అది
అయితే అప్పటికి మా పార్టీ పోరాటాలతో నిండి ఉంది. అక్కడోట పొత్తులో ఉంటామా లేకపోతే ఎవరో మా వాళ్ళ బయట వాళ్ళ అవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు ఆలోచించలే. సుగాలి ప్రీతి ఆ యొక్క కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మా తన మన అనేది ఆలోచించలే.
కేసు
ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, అది కూడా దళితులైనటువంటి ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది,
గిరిజనులు
గిరిజనులు అయినటువంటి ఆడపిల్లకి ఎప్పుడైతే అన్యాయం జరిగిందో వెంటనే అక్కడ ఎంత పెద్ద సభలో ఆయన కూడా ఆ రోజు ప్రశ్నించారు, ప్రతి ఒక్కరిని ప్రశ్నించడం జరిగింది.
నా పక్కన
అది ఆయన తాలూకా పట్టుదల, మొట్టమొదటిసారి ఏ యొక్క ఆడపిల్ల కూడా అన్యాయం జరగకూడదని. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు ఏ రకంగా దాన్ని తిరగేస్తున్నారంటే ఈ యొక్క కేసుని, ఇప్పుడు అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కదా, ఈ రోజు అది అటువైపు నుంచి కర్రకూడదు, పాము చావకూడదు, అటువైపు నుంచి వాళ్ళని మూసారు, ఇంకో పక్క వీళ్ళని ప్రశ్నిస్తున్నారు. అంటే వాళ్ళు బయటికి రావడం లేదు, వీళ్ళు వచ్చేసి అడిగినా సరే వాళ్ళు సమాధానం ఇప్పుడు చెప్పరు. ఎక్కడ ఏ రకంగా కట్ చేయాలి, ఎక్కడ ఓపెన్ చేయాలి, ఎవరికి ఇబ్బంది పెట్టాలనే గేట్లు వేసి ఉన్నారు. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఇక్కడ సుగాలి ప్రీతి గారి యొక్క ఆ కేసు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు.
వస్తుంది కేసు. అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటి సంతకం ఆ కేసు సంబంధించి పెడతాను పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు పట్టించుకోలేదు అనేది ఆవిడ తల్లి పార్వతి గారు చెప్తారు.
అధికారం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడాను ఆ యొక్క కేసు పట్టించుకోకపోవడం కాదండి, మొట్టమొదటిసారి అధికారం వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసుని మేము పట్టించుకుంటాం అనేసి ఒక కమిటీని వేసి ఒక టీంని పంపించారు.
అడిగారు.
ఆ టీం వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు కూడాను దానికి సపోర్ట్ చేయలేదు. ఆవిడ ఏడ్చింది, ఎప్పుడు అందరికడికి కలిసి ఆవిడ దగ్గరికి వెళ్ళి అక్కడ మాట్లాడిన తర్వాత ఏడ్చారు. మొట్టమొదటి ఏడ్చారు, అప్పుడు పట్టించుకున్నారు. రెండోసారి ఏడిపించారు, కానీ ఆవిడ ఏడలేదు అక్కడ రెండోసారి. మీరు అక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా నాలుగని వదలట్లేదు, మాట ఇచ్చారు. ఈ రోజు కూడా విజయాన్ని మాట్లాడారు ఆల్రెడీ మీడియాలో. ఈ కేసు మేమే టేకప్ చేసాం, దీన్ని మేమే మళ్ళీ ఇంకో రీటేకప్ మేమే చేస్తామని కూడాను ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడాను ఈ యొక్క మాటలు అనేది ఆడడం జరిగింది.
అన్న, గత 2 రోజుల నుంచి చూస్తే సుగాలి ప్రీతి తల్లి పార్వతి వైసీపీ జనసేన పార్టీ మీద అధ్యక్షుడి మీద రకరకాల ఆరోపణలు చేశారు. గత ఎన్నికల్లో నా కూతురు కేసుని ప్రస్తావించి ఎలివేట్ చేసి అధికారంకి వచ్చిన పవన్ కళ్యాణ్ అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం ఈ కేసు మీద పెడతా అన్న పవన్ కళ్యాణ్ కనీసం మా కేసు గుర్తుందా అని ఆవిడ ఆరోపిస్తారు. ఎలా స్పందిస్తారు అది?
సుగాలి ప్రీతి విషయం ఈరోజు సమాజానికి, రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు తెలిసిందంటే పవన్ కళ్యాణ్ గారి పోరాటం వాళ్ళు తెలిసింది. ఖచ్చితంగా దాన్ని పవన్ కళ్యాణ్ గారు వదిలిపెట్టలేదు, భుజస్కంధాల మీద వేసుకొని ఆ ఇష్యూ మీద పోరాటం చేస్తూ ఉన్నారు. అట్లాగే గత జగన్ ప్రభుత్వం ఏదైతే ఆ సుగాలి ప్రీతి విషయాన్ని పక్కదారి పట్టించిందో దాన్ని సరైన మార్గంలో పెట్టి ఖచ్చితంగా విచారణ జరిపించి దోషులకు న్యాయం జరిగేలా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. ఆ విధమైన మొన్న 2 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు అచ్చంగా ఈ సుగాలి ప్రీతి విషయం మీదే ప్రజల నాయకులకి అందరికీ కూడా వివరణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు జగన్ ట్రాప్లో పడొద్దు, వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడొద్దని చెప్పి సుగాలి ప్రీతి గారి తల్లికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
2 రోజుల క్రితం చూస్తే సుగాలి ప్రీతి తల్లి పార్వతి రకరకాల ఆరోపణ చేస్తుంది.
దానికి సమాధానం నిన్ననే బాస్ ఇచ్చారు. దాని గురించి సమాధానం నిన్ననే ఇచ్చారు బాస్. సో వారి దాంట్లో కూడాను ఉన్నాయి చాలా కూడా. అంటే బాస్ అన్నట్టు బాస్ దగ్గరికి వెళ్ళి దాని నుంచి సాక్ష్యాలు గుర్తించలేరు కదా. సో చూడాలి ప్రతి దాని గురించి.
సుగాలి ప్రీతి ఆవిడ తల్లి 2 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి మీద పార్టీ మీద రకరకాల ఆరోపణ చేశారు. ఎన్నికల ముందు మా కేసును సంబంధించి ప్రస్తావిస్తూ అధికారంకి వచ్చారు. అధికారంకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం ఈ కేసుకే పెడతానని చెప్పి అన్నారు. కనీసం నేటికి పట్టించుకున్న పరిస్థితి అంటారు. ఏం చెప్తారు ఆ కేసు ఎపిసోడ్ మొత్తం టోటల్గా?
దాని గురించి ఆల్రెడీ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మాట తెలియజేశారు కూడా. ఆల్రెడీ దానికి ఏం చేయాలనేది సంబంధించిన సంస్థలు చేస్తున్నాయి. వాటి మాత్రం అంటే ఒక ఆలోచన మీద ఉంది కనుక దాన్ని స్పందిస్తారని నమ్మకం ఉంది మాకు.